మామ నా బండ్లో అయితే adblue అయితే అయిపోవచ్చింది మామ. ఇప్పుడైతే adblue అయితే పోసుకుందాం. మీటర్ చూడండి, కొద్దిగా అయితే మిగిలింది లాస్ట్ కు. adblue bucket అయితే ఇదే మామ. ఇది వచ్చేసి ఇరవై లీటర్ అయితే ఉంటుంది అనమాట. మన బండి adblue tank capacity కూడా ఇరవై లీటర్లే మామ. కానీ బకెట్ adblue మొత్తం ట్యాంక్ లో ఏం పట్టదు మామ, ఎందుకంటే అలా ట్యాంక్ లో ఒక రెండు మూడు లీటర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా అయితే మిగులుతుంది బకెట్ లా. అప్పుడెప్పుడో నా బండికి వచ్చిన కొత్తలో, అలాగే యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను ఒక వీడియో అయితే పెట్టింటి adblue గురించి. ఆ వీడియోలో అయితే నాకు adblue గురించి ఏం తెలియదు. ఏమో మీకు ఏం తెలిస్తే కామెంట్ చేయండి, అసలు adblue ఎందుకు వస్తారు బండి అని ఒక వీడియో అయితే పెట్టింటి. ఆ వీడియో కింద ఒక్కొక్కరు వేసుకో చూడు, నన్ను చిన్న వేసుకోలేదు కామెంట్ సెక్షన్ లో అయితే. ఆ వీడియో కూడా మీరు చూడకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ కింద లింక్ ఇస్తా చూడండి మామ. నేను బిఎస్ సిక్స్ బండికి రావడమే కొత్త మామ. వచ్చిన కొత్తలో మనకేం తెలుసు బండి గురించి. బిఎస్ ఫోర్ బండ్ల గురించి మనకు బాగా తెలుసు. ఈ బిఎస్ సిక్స్ బండ్లు మొత్తం సెన్సర్ బండ్లు కాబట్టి మనకేం తెలియదు వచ్చిన కొత్తలో అయితే. అట్లా నడుపుతూ నడుపుతూ కొన్ని కొన్ని అన్నో ఎన్నో నేర్చుకున్నా బండి గురించి. అసలు adblue అంటే కూడా ఏం తెలియదు, ఆ ట్యాంకులు ఎట్లా పోస్తో తెలియదు. అసలు నానా తండల వల్ల నేను అప్పట్లో అయితే నేను వచ్చిన కొత్తల బండికి. చెప్పాలంటే బండ్లో adblue అయిపోతే ఎట్లా తెలుసో కూడా తెలియదు మామ. అసలు బండ్ల మీటర్ చూపిస్తాను కూడా తెలియదు నాకు. ఇప్పుడైతే నా బండి గురించి ఆల్మోస్ట్ మొత్తం తెలుసు, ఎందుకంటే నా బండికి వచ్చి వన్ ఇయర్ అయితే అవుతుంది. ఇంకా మీకు ఏమైనా తెలిసిన ఉంటే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి మామ. ఇక adblue అయితే వచ్చేసిన మామ, ఒక రెండు మూడు లీటర్ అయితే మిగిలింది బకెట్ లా. వీడియో నచ్చితే మాత్రం లైక్ అయితే చేయ మామ. మళ్ళీ కలుద్దాం, ఉంటా మరి, బాయ్.